హాయ్ అండి, COLOURS COOKING channel స్వాగతం. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, బాగున్నారా? ఈరోజు అండి బీరకాయ మసాలా కూర చేసుకుందాం. బీరకాయ మసాలా కూర అన్నమాట, చాలా బాగుంటుంది. చేసి చూపించుతాను. బీరకాయ, మునక్కాడ, కోడిగుడ్డు ఇవన్నీ ఉడకబెట్టేసుకొని చక్కగా దేని దానికి వేసుకొని చేసుకుంటే అసలు అన్నంలో కానీ, రోటీలో కానీ, పుల్కాలో కానీ, చపాతీలో కానీ, మనకి అన్నిట్లో మన ఫ్రైడ్ రైస్లో కంటే ఈ జీరా రైస్ ఇలాంటి వాటిలో కూడా బాగుంటుంది. బీరకాయ మసాలా కూర చాలా బాగుంటుంది. సింపుల్గా అయిపోయిందండి. సింపుల్గా అయిపోయిందని టేస్ట్ లేకుండా ఉంటుందేమో అనుకునేరు, టేస్ట్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుంది. తర్వాత మంచి గోంగూర పచ్చడి చేసుకుందాం. పల్లీలు వేసి గోంగూర పచ్చడి చేసుకుందాం. ఈ రెండు వెరైటీలు సింపుల్గా అయిపోతాయండి, తొందరగా చేసి చూపించుతాను, ఓకేనా? అసలు చాలా బాగుంటుందండి గోంగూర. ఈ రెండు తినవలసిన కూరలు కదా. బయట వాతావరణం కూడా వర్షాలు బాగలేవు కదా. చక్కగా పిల్లలకి హెల్దీ ఫుడ్ చేసుకొని పెట్టుకుంటే చాలా బాగా తింటారు, పిల్లలకు కూడా ఆరోగ్యంగా ఉంటారు, మనం ఆరోగ్యంగా ఉంటాం, సరేనా? ఎగ్గు ఉడకబెట్టిన ఎగ్గు వేసుకుంటే చాలా మంచిది కదండి. ఎగ్గు పిల్లలకి పెట్టాలన్నమాట. ఉదయం కానీ సాయంకాలం కానీ రోజుకు ఒక గుడ్డు ఉడకబెట్టిస్తే పిల్లలకి చాలా మంచిది. స్కూల్కి వెళ్ళి వస్తారు కదండి, టైర్డ్ అయిపోతారు. ఇలాంటి కూర చేసి పెట్టండి. ఒక రెండు చపాతీలు అంత కూర పెడితే చక్కగా తింటారు పిల్లలు కానీ మన పెద్దోళ్ళు కానీ. ఇంట్లో అత్తయ్య, మామయ్య, ఇలా అమ్మమ్మ, తాతయ్య ఇలా ఉంటారు కదా, వాళ్ళకి పెట్టినా కూడా చాలా పుష్టిగా ఉంటారనమాట. బీరకాయ ఎలా చేసుకున్నా కూడా సలవ కదండి, మంచిది. దాంట్లో మునక్కాడ వేసుకుంటే ఇంకా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది అనమాట. మునక్కాడ బీరకాయ మసాలా కూర, ఓకేనా? ఇవాళ ఈరోజు అమావాస్య కదండి, ఇక పండగలు మొదలు పెట్టుకోవాలి. పండగ ఇదంతా ఇల్లు అంతా క్లీన్ చేసుకొని ఇవాళ రేపు రేపు సోమవారం నుంచి మనకి ఇక శ్రావణ మాసం స్టార్ట్ అయ్యింది కదా. చక్కగా ఈ నెలంతా కూడాను మంచిగా ఎలా ఇంట్లో ఎలాంటి గొడవలు లేకుండా, ఇంట్లో భార్యాభర్తలు గొడవలు పెట్టుకోకుండా మంచిగా ఈ నెలంతా చక్కగా పూజతోనే పూజలతోనే స్టార్ట్ చేసుకుంటే మంచిదండి. ఇరుగు పొరు ఇరుగు పొరుగులతోటి మంచిగా ఉంటా చక్కగా మనం ఇల్లంతా శుభ్రం పెట్టి ఇల్లంతా శుద్ధిగా పెట్టుకొని నీట్గా పెట్టుకుంటే లక్ష్మీ అమ్మవారికి ఇష్టం అంట. ఇల్లు ఎంత శుభ్రంగా ఉంటే అంత మంచిది, సరేనండి? వండిని అన్నీ వేస్ట్ చేసుకోకుండా, అన్నం కూరలు అట్ట పడేసుకోకుండా శుభ్రంగా ఎంతవరకు వండుకొని అంతవరకు తినేసి నీట్గా ఈ నెలంతా నీట్గా పెట్టుకుంటే అమ్మవారికి అంత ఇష్టం అన్నమాట ఇంట్లో, ఓకేనండి? శుభ్రంగా ఈ నెలంతా మంచిగా శుక్రవారాలు అమ్మవారికి చేసుకోవచ్చు, శనివారాలు వెంకటేశ్వర స్వామికి చేసుకోవచ్చు, సోమవారం శివయ్యకి చేసుకోవచ్చు, మంగళవారం గౌరీదేవికి చేసుకోవచ్చు. మన ఇష్టం అన్నమాట. మంచి మంచి చీరలు కట్టుకోవచ్చు. నిన్న చూపించాను కదా మంచి ప్యాకేజ్, అది వేసుకొని చక్కగా మనం ముఖమంతా నీట్గా పెట్టుకొని శుభ్రంగా చీరలు కట్టుకుంటాం కదండి, ఫేస్ కూడా అలాగే గ్లో రావాలి, తెల్లగా ఉండాలి, బాగుండాలి కదా. మనం కూడా జుట్టుకి ఫేస్కి మంచిగా చేసుకుంటా పొద్దున్నే నీట్గా చేసుకొని పూజలు చేసుకుంటే ఈ నెలంతా హ్యాపీగా ఉండొచ్చు అనమాట. ఓకేనండి? సరే రండి, కూర చూపించుతాను, దాంట్లోకి ఏమేం కావాలో చూపించుతాను. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే ఇసుకిచ్చుకోకుండా మంచిగా చూసుకోండి. ఇంట్లో ఈ నెలంతా హాయిగా ఉంటే అమ్మవారు మన ఇంట్లో వచ్చి సిస్టేసుకొని కూర్చుంటారనమాట. సరేనండి, ఇంకా ఇంకేం చెప్పనులేండి, మీకు బోరు కొట్టిద్ది. ఓకేనా? రండి వీడియోలోకి వెళ్ళిపోదాం. బీరకాయలండి, ఇదిగో ఇలా కట్ చేసి పెట్టుకున్న పైన చెక్కు తీసేసి ఇదిగో ఇలా కట్ చేసి పెట్టుకున్నాను బీరకాయ. ఇదిగోండి నీట్గా కడిగి ముక్కలు చేసి పెట్టుకున్నాను. హాఫ్ కిలో తీసుకొస్తే ఒక కాయ ఇట్లా కుళ్ళిపోయిందండి, ఇంకా పెద్ద కాయ ఒకటే కట్ చేసి పెట్టేసాను. తర్వాత ఉడికించి పెట్టుకున్న ఎగ్స్ అన్నమాట, కోడిగుడ్లు, మునక్కాడ ఒక్క కాయే తీసుకున్నాను. ఇలా కట్ చేసి చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. తర్వాత ఇలా ఇదిగోండి, ఏం ఉడకబెట్టి పెట్టలేదు వీటిని, ఇలాగే పెట్టేసాను. పచ్చిశనగపప్పు కొంచెం నానబెట్టేసి ఒక హాఫ్ అన్ అవరు ఒక పొంగు వచ్చే వరకు ఉడికించుకొని పెట్టుకున్నా. ఇదిగో చూడండి ఇలాగా పచ్చిశనగపప్పు, ఒక పెద్ద టమాటా అండి, ఒక ఉల్లిపాయ ముక్కలు కట్ చేసి పెట్టుకున్నాను, కరివేపాకు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, అల్లం వెల్లుల్లి అనమాట ఇట్లా కచ్చపచ్చ దంచి పెట్టుకున్నాను. సరేనా? దీంట్లోకి మసాలా ఎండు కొబ్బరి అండి, ఎండు కొబ్బరి, పల్లీలు, నువ్వులు మూడు ఇట్లా మిక్సీ పెట్టి పట్టు పట్టి పెట్టుకున్నాను. ఓకేనా? ఇప్పుడు ఇది కూర చేసుకుందాం. గ్యా గిన్నె పెట్టేసానండి. గిన్నె పెట్టేసి గ్యాస్ వెలిగించుకుందాం. ఆయిల్ వేసుకుందాం. మసాలా కూర కదండి, ఒక నాలుగు స్పూన్లు, చిన్న చిన్న స్పూన్లు అనమాట, ఒక నాలుగు స్పూన్లు వేసాను చూడండి. ఇది వేడైన తర్వాత తాలింపు గింజలు వేసుకుందాం. చూడండి ఇలా కట్ చేసి పెట్టుకుంటే తొందరగా అయిపోయింది అనమాట మనకి వంట చేయటానికి. ఆయిల్ వేడెక్కిందండి, తాలింపు గింజలు వేసుకుందాం. ఆవాలు చిట్టుపట్ట అనేటప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం. ఉల్లిపాయలు వేగేటప్పుడే అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసుకుందామండి, బాగా వేగుద్ది అనమాట. తర్వాత రెండు ఎండుమిరపకాయ ముక్కలు, పచ్చివాసన పోయిందాక వేయించుకోవాలి ఈ అల్లం వెల్లిపాయ పేస్ట్.
పచ్చిమిరపకాయలు వేసుకుందామండి. తర్వాత కొంచెం ఈ కూరకు సరిపోను ఒక టీ స్పూను, చిన్న టీ స్పూన్ అనమాట పసుపు వేసాను. ఇవి బాగా వేగిన తర్వాత మునక్కాయ ముక్కలు వేసుకుందాం. ఈ టమాటా ముక్కలు కూడా వేసుకుందాం. ఇవి బాగా కలపాలండి. కొంచెం కళ్ళుప్పు వేసుకుందామండి. కళ్ళుప్పు వేస్తే బాగా ఉడుకుతాయి అన్నమాట. మునక్కాయ ముక్కలు టమాటా ముక్కలు ఉడుకుతాయి. ఒక రెండు నిమిషాలు మూత పెడదాం. చూద్దామండి. బా తుక్క తుక్క ఉడుకుతుంది. చూసారు అసలు ఎంత కలర్ఫుల్గా ఉందో కూర. తర్వాత అండి ఇప్పుడు ఇది కలిపిన తర్వాత మనం బీరకాయ ముక్కలు వేసుకుందాం. ఊరికనే మగ్గుతాయి బీరకాయ ముక్కలు ఒక్క మంటకే. లేత బీరకాయ అనుకో. కలిపేసానండి. మూత పెట్టుకుందాం. సిమ్లో రెండు నిమిషాలు మగ్గనిద్దాం. సిమ్లో పెట్టుకుందాం, కొంచెం మగ్గిద్ది. తర్వాత అండి గోంగూర పచ్చడికి పచ్చిమిరపకాయలు తీసుకున్నాను. ఇదిగో కడిగి పెట్టుకున్న గోంగూర అనమాట. శుభ్రంగా క్లీన్గా కడిగి పెట్టేసాను గోంగూర పచ్చడికి. ఇలాగా ఫ్రెష్ ఆకండి, బాగా కడిగి జల్లి గిన్నెలు వేసి పెట్టాను. గిన్నె పెట్టానండి పొయ్యి మీద, ఉడకబెట్టుకుందాం. గిన్నె పెట్టానండి. గ్యాస్ వెలిగించుకొని తర్వాత వాటర్ పోసుకోవాలి దీంట్లో మనకి గోంగూర ఉడకటానికి. వాటర్ పోసినాక ఇదిగోండి పది పచ్చిమిరపకాయలు తీసుకున్నా. ఒక పెద్ద గోంగూర కట్టకి పది పచ్చిమిరపకాయలు. కారం తక్కువ ఉండయండి, అందుకే ఎక్కువ వేసాను అనమాట. గోంగూరలో కొంచెం కారం ఉంటేనే బాగుంటుంది, సరేనా? ఇవి ఉడకనిద్దాం, కొంచెం మూత పెడదాం. చూద్దామండి, ఉడుకుతుంది. దీంట్లో ఉడికేటప్పుడే మసాలా కారం అన్నమాట, సాంబార్ మసాలా కారం ఒక పెద్ద స్పూన్ వేసాను అనుకోండి. కారం వేస్తే చాలా బాగుంటుంది. తర్వాత జీలకర్ర ధనియాలు పొడి ఒక్క స్పూను, రెండు కలిపింది వేయించుకొని పెట్టుకుంటాను నేను. కొంచెం సిమ్లో పెట్టి మగ్గనిద్దామండి. ఎందుకంటే ఈ కారం ఉప్పు కారం ఈ మసాలా అంతా ముక్కలకు పట్టాలన్నమాట. ఇది చూద్దాం, ఉడుకుతున్నాయి కదా. ఉడికేటప్పుడే నీళ్ళు పోసి ఉడకబెడుతున్నాను అనుకోబాకండి, కానీ ఈ గోంగూర పచ్చడి ఇలా చేస్తేనే బాగుంటుంది. ఈ గోంగూర పెట్టుకుందామండి. ఆంధ్రమాత గోంగూర చాలా బాగుంటుంది కదండి. గోంగూరతో ఎలాంటి కూరలు చేసుకున్నా కూడా అసలు అదిరిపోయే టేస్ట్ అన్నమాట. వారానికి ఒకసారన్నా తినాలండి గోంగూర. మనం తినాలి, పిల్లలకి పెట్టాలి, పెద్దోళ్ళకి పెట్టాలి. పచ్చడి కదా, కాడలు తీయలేదు నేను. ఎంత ఫ్రెష్గా ఉందో చూడండి, కాడలు తీయలేదు, అయ్యే చక్కగా ఉడుకుతాయి. సరేనా? మూత పెడదాం, బాగా ఉడకనిద్దాం. చూడండి ఎలా ఉడుకుతుందో, కమ్మన వాసన. ఇప్పుడు ఈ ఎగ్స్ వేసుకుందాం. ఫస్ట్ టైం ఆయిల్లో వేయించక్కర్లేదులేండి, ఎందుకంటే మనం ఈ కూరలో ఇలా కలుపుతాం కదా, మంచి కలర్ఫుల్గా ఉంటాయి అవే. కూర పచ్చగా, ఇది పచ్చగా ఉంటే బాగుండవు, ఇట్లా వైట్ వైట్గా కనిపిస్తుంటేనే బాగుంటాయి గుడ్లు <laughs> కూరలో. చూడటానికి కంటికి కలర్ఫుల్గా ఉంటేనే కదండి మనం నోటికి కూడా తినబుద్ధి అయ్యిద్ది కదా. ఇలా చూడండి ఎలా ఉందో కూర. ఒక్కసారి నా కోసం ట్రై చేసి చూడండి, సరేనా? చాలా బాగుంటుందండి. బీరకాయ అసలు మునక్కాడ అంటేనే అదిరిపోయే కూర అనమాట, మంచి కాంబినేషన్. తర్వాత ఈ పచ్చిశనగపప్పు కూడా వేసుకుందాం. ఇదంతా సిమ్లో పెట్టుకునే చేసుకోవాలి. ఇదిగో చూసారా, సిమ్లో పెట్టాను, మాడిపోద్ది కూర లేకపోతే.
ఇదంతా ఉడకటానికి ఇలా కలిపిన తర్వాత ఉడికేటప్పుడే కొంచెం వాటర్ వేసుకుందామండి. కొద్దిగా వాటర్ వేసుకొని బాగా అన్ని ముక్కలు ఎగ్స్ ఇవన్నీ ఉడుకుతాయి అన్నమాట. ఈ ఉప్పు కారం మసాలా ఇవన్నీ వేసుకుంటాం కదా, ఇవి ఉడుకుతూ ఉంటుంది అన్నమాట. కొంచెం వాటర్ వేయాలి. చూసారా, మనం నువ్వులు, పల్లీలు, ఎండు కొబ్బరి మొత్తం మిక్సీ పట్టుకొని పెట్టుకున్నాను కదా, ఒక్క స్పూన్ వేసుకుంటున్నాను, ఎక్కువ వద్దండి, మళ్ళీ చిక్కగా వచ్చిద్ది. ఒక్క స్పూన్ సరిపోద్ది. ఉప్పు వేసానండి ఫస్టే, కళ్ళు ఉప్పు వేసానుగా గుర్తుందా? పైనుంచి ఇలా కరివేపాకు వేసుకుందాం. ఇప్పుడు వేసుకోవాలి కరివేపాకు. తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకుందాం. అంతా కలిపి మూత పెట్టి సిమ్లో ఒక్క రెండు నిమిషాలు వదిలేసామనుకోండి, ఇంకా మంచి కూర మనకి రెడీ అయిద్ది అనమాట. మంచి మసాలా బీరకాయ కూర అండి. ఒక్కసారి ట్రై చేసి చూడండి, మీకే నచ్చిద్ది. మూత పెడదాం. చూడండి ఎలా ఉడుకుతుందో. ఇక ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. దగ్గరికి పడిద్ది, గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. చూద్దామండి, ఉడుకుతుంది చక్కగా. ఇప్పుడు గరం మసాలా, మసాలా బీరకాయ మసాలా కూర కదా, గరం మసాలా ఒక చిన్న స్పూనే, ఎక్కువ వద్దు, ఒక చిన్న స్పూన్ వేసుకొని చక్కగా కలిపేసి ఒక్క రెండు నిమిషాలు అలా అలా ఉంచేసేసి ఆఫ్ చేసుకుంటే మనకి మంచి బీరకాయ కూర రెడీ అన్నమాట. ఉప్పు కారం అన్నీ సరిపోయినాయండి, చూసుకున్నాను నేను, కరెక్ట్గా ఉంది. టమాటా కూడా వేసాను కదా, పులుపు అది కరెక్ట్గా బాగుంది. చూసారు ఎలా ఉందో బీరకాయ మసాలా కూర. ఒక్కసారి ఇలా చేసి చూడండి మీరు. కొంచెం పైనుంచి ఇలా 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 కొత్తిమీర వేసేసుకొని మూత పెట్టేసేసి గ్యాస్ ఆఫ్ చేయటమే, కూర అయిపోయింది. ఓకేనా? గోంగూర చూద్దాం.
గోంగూర కూడా ఉడికిందండి. గోంగూర కూడా ఆఫ్ చేసుకుందాం. పచ్చిమిరపకాయలు గోంగూర అంతా ఉడికింది. గ్యాస్ ఆఫ్ చేసుకుందాం. చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. గోంగూర చల్లారిందండి. ఇది బాగా చల్లారాలన్నమాట. కొద్దిగా చల్లారుతుంది. ఈలోపు ఇది ఆరేలోపే మనం ఇదిగో పల్లీలు పల్లీలు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. వేయించి పెట్టుకున్న పల్లీలు అన్నమాట, సరేనా? తర్వాత జీలకర్ర కొంచెం, ఉప్పు అన్నమాట, ఒక పెద్ద స్పూను ఉప్పు, ఎందుకంటే సరిపోవాలి కదా గోంగూర పులుపు. తర్వాత రెండు వెల్లుల్లిపాయలు, రెండే రెండు వేసుకోవాలి, ఎక్కువ వద్దు. తర్వాత ఇది ఒక్క టమాటా పండు అండి, వేయించి పెట్టుకున్న ఆయిల్లో ఇది వేసుకుందాం. వేసేసి చక్కగా మిక్సీ పట్టుకొని వస్తాను. దీని తర్వాత ఇది వేసుకుందాం. ఇది వేసి చక్కగా మిక్సీ పట్టుకుందాం, ఓకేనా? పాలు చూడండి ఇట్లా బాటిల్స్లో వస్తున్నాయంట. బాటిల్ అంటే ఇది ప్లాస్టిక్ది, ప్లాస్టిక్ బాటిల్ ఇలా వస్తున్నాయంట. అసలు చిక్కగా ఉండయండి. ఇదివరకు ఒక డబ్బా వాడాం మేము, చాలా చిక్కగా ఉండయి. ఇగో రేట్ అది ఇక్కడ వేసి ఉంది. బాగుంటున్నాయండి పాలు, తెప్పించుకోండి మీరు కూడాను. లీటర్ పాలు అన్నమాట ఇవి. బాగుంటున్నాయి, పెడతానండి. పాలు కాసుకుందాం. పెరుగు కూడా చాలా బాగుంటున్నాయి. మనం పెరుగు తోడు పెట్టుకున్నా కూడా ఇది ఇలా సీలేసి వస్తుంది చూడండి. తీసేసి బాగుంటున్నాయండి పాలు కూడాను, చిక్కగా ఉంటున్నాయి. సిమ్లో పెట్టి చక్కగా కాసుకుంటే మనకి రేపు పొద్దునకుండా కూడా మర్చిపోయి అయినా వదిలేస్తున్నా కూడా అసలు ఇరిగిపోవండి. సిమ్లో పెట్టి కాసుకోవాలి పాలు ఇలాగా. అసలు ఎంత బాగుండయో పాలు, చిక్కగా ఉండయి. పెరుగు పెట్టుకున్నా కూడా అసలు గట్టిగా అవుతుంది పెరుగు కూడాను. చాలా బాగుంటున్నాయి. ఇలా తెప్పించుకోండి మీరు కూడాను, ఆరోగ్య మిల్క్ అంట తెప్పించుకోండి, సరేనా? చల్లారనియండి, మిక్సీ పట్టుకొని వస్తాను. పట్టుకొచ్చానండి.
చూడండి, ఇలా ఉండాలి పచ్చడి. ఇదిగో గోంగూర పచ్చడి అనమాట. బాగా అంత మెత్తగా మెదక్కుండా అక్కడక్కడ పచ్చిమిరపకాయ కనపడుతుంది చూసారా, చక్కగా ఉడిగిపోయింది అనమాట వాటర్లో. పులుపు, కారము, ఉప్పు అంతా సరిపోయింది, కరెక్ట్గా కుదిరింది పచ్చడి. దీన్ని తాలింపు పెట్టుకుంటే పెట్టుకోవచ్చు, లేకపోతే ఇదిగో ఒక ఉల్లిపాయ పక్కకు పెట్టుకొని రైస్లో చక్కగా తినొచ్చు అనమాట. తాలింపు మీ ఇష్టం అనమాట. తాలింపు పెట్టుకున్నా బాగుంటుంది, పెట్టుకోకపోయినా ఇంకా బాగుంటుంది. సరేనా? వేరే బౌల్లో తీస్తాను. ఇదిగోండి తీసాను గోంగూర పచ్చడి. తాలింపు పెట్టుకుంటే పెట్టుకోండి, లేకపోతే లేదు, మీ ఇష్టం. సరేనా? దీంట్లో ఒక్క ఉల్లిపాయ అలా పెట్టుకొని చక్కగా అన్నం వేసుకొని వేడివేడి అన్నంలో అన్నం పెట్టుకొని కొంచెం అంత నెయ్యి అంత నెయ్యి పొట్టేసుకొని తింటే ఉంటుందండి, సూపరు సూపరు, అంత బాగుంటుంది అన్నమాట. అసలు గోంగూర పచ్చడి భలే బాగుంటుంది. రెడీ అయింది కదా. పల్లీలు, పచ్చిమిరపకాయలు మట్టి సెట్లు ఉడకబెట్టాం కదా మనం గోంగూర పచ్చిమిరపకాయలు. అసలు అంత ఒక్క బొట్టు కూడా మనం ఆయిల్ వేయలేదు, నూనెలో ఏది వేయించలేదు కదా. ఒక్క టమాటా ఒక్కటే వేయించాను అంతే. సరేనా? అంత నూనె లేదు కదా, చక్కగా వాటర్లో ఉడకబెట్టాను. టేస్ట్ బాగుంటుందండి. ఈరోజు తినంగా మిగిలింది అనుకోండి, నీళ్ళు వేసి ఉడకబెట్టాం కాబట్టి తీసి ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఎందుకంటే పల్లీలు కూడా వేసాం కదా, కొంచెం ఖరాబ్ అయ్యే అవకాశం ఉంటుంది అన్నమాట. సరేనండి, ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఎప్పుడైనా మనం వేడివేడి అన్నంలో వేసుకొని తినొచ్చు. ఇదిగో చూడండి, చక్కగా మీగడ కూడా కడతాయండి పాలు. ఇదిగో బాగా కాగుతున్నాయి, తెప్పించుకోండి మీరు కూడాను, బాగుంటున్నాయి పాలు. ఇలాగే కాగబెట్టేసి చక్కగా పిల్లలకైనా ఇవ్వచ్చు, మనం పెరుగు తోడైనా పెట్టొచ్చండి. బాగా సిమ్లో కాగినాయి చూశారు కదా. ఇలా కాచుకొని చల్లారిన తర్వాత అంత తోడు బొట్టు వేసుకున్నాం అనుకోండి, పెరుగు తోడేసుకున్నాం అనుకోండి, గట్టి పెరుగు మనకి రెడీ అయ్యిద్ది అనమాట. సరేనా? ఇలా చేసుకోండి, పెరుగు చాలా బాగుంటుంది. ఈ కూర వేరే బౌల్లోకి తీసుకుందామండి. మంచి మునక్కాడ బీరకాయ ఎగ్గు కూర అన్నమాట, మసాలా కూర. చూసారు ఎలా ఉందో? అసలు ఉప్పు కారం కరెక్ట్గా సరిపోయిందండి. అన్నంలో వేసుకొని తిన్నా, రోటీలోకి తిన్నా కూడా చాలా బాగుంటుంది.
మునక్కాడ కూడా బాగా ఉడికింది, మునక్కాయలు చక్కగా ఉడికింది. ఎలా ఉంది చూసారు, అసలు మెరుస్తుంది కూర. పిల్లల బాక్సుల్లో కూడా పెట్టి పంపించచ్చండి, ఏమి ఖరాబ్ అయ్యేది ఏమి లేదనమాట. వేడి వేడిగా చక్కగా తింటారు మధ్యాహ్నం. పచ్చిశనగపప్పు కూడా బలం కదండి పిల్లలకి. చూడండి, బీరకాయ కూర అయిపోయిందండి. ఎంతో టేస్టీ టేస్టీ బీరకాయ కూర, బీరకాయ మసాలా కూర అనమాట అయిపోయింది. సూప్ ఉంది, భలే బాగుంటుందండి. చక్కగా గుడ్లు పెట్టుకొని అన్నం పెట్టుకొని చక్కగా తింటే సూపర్గా ఉంటుంది అన్నమాట. ఇదిగోండి, మనకి గోంగూర పచ్చిమిరపకాయ పచ్చడి కూడా రెడీ అయింది. రెండు రెసిపీలు తొందరగా ఈజీగా చేసుకోవచ్చు. ఈ పాలు కూడా చల్లారుతున్నాయి, తోడు పెట్టుకుంటాను. సరేనండి, ఈ రెసిపీలు కనుక అదే ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఈ రెసిపీ కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి అబ్బా, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ గంట కొట్టండి. ఓకేనా, ఉంటానండి, బాయ్. అండి బీరకాయ కూర అయిపోయింది, తీసి వేరే బౌల్లో పెట్టుకున్నాను. ఓకేనా, గోంగూర పచ్చడి రెడీ అయింది, బీరకాయ కూర బీరకాయ కూర రెడీ అయిందనమాట. ఓకేనండి. చూడండి, ఈజీగా సింపుల్గా బీరకాయ మసాలా కూర, అలాగే గోంగూర పచ్చడి అనమాట. గోంగూర పచ్చడి, బీరకాయ టమాటా కూర చాలా బాగుందండి. నేను టేస్ట్ చూశాను. మీరు కూడా ఇలాగే రెడీ తయారు చేసుకొని తిని చూసి ఎలా ఉందో నాకు కామెంట్ పెట్టండి. ఓకేనండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ గంట కొట్టండి. ఓకేనండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోమాకండి. ఓకేనండి, ఉంటాను. రేపు మంచి వీడియోతోటి మీ ముందుకు వస్తాను. బాయ్ అండి.